Welcome to Waves Media Telugu. Palnadu జిల్లా నరసరావుపేట రాష్ట్రంలో ఎమర్జెన్సీ నడుస్తుందా? ఉద్యోగ ప్రాణాలు విలువ లేదా? నిప్పులు చెరిగిన సచివాలయం ఉద్యోగి. ఇటీవల వరుసగా మరణిస్తున్న సచివాలయ ఉద్యోగులకు సంతాపం తెలియజేస్తూ స్థానిక నరసరావుపేట పట్టణం మున్సిపల్ కార్యాలయం నుండి ఆర్డీఓ కార్యాలయంకు గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కొవ్వొత్తుల శాంతియుత ర్యాలీ నిర్వహించారు. సచివాలయ ఉద్యోగుల సమస్యల గురించి ఆర్డీఓ కార్యాలయంలో గురించి ప్రయత్నం అందించి అనంతరం మీడియాతో మాట్లాడిన గ్రామ వార్డు సచివాలయ అసోసియేషన్ రాష్ట్ర మీడియా కోఆర్డినేటర్ మొహమ్మద్ అలీ ఇటీవల కాలంలో వరుసగా మరణిస్తున్నటువంటి సచివాలయ ఉద్యోగుల గురించి గవర్నమెంట్ పట్టించుకోకపోవడం బాధాకరమైన విషయమని విచారణ వ్యక్తం చేశారు. శాఖలతో సంబంధం లేకుండా పదుల సంఖ్యలో సర్వేలు నిర్వహించాలని, సచివాలయ ఉద్యోగులపై రోజురోజుకి ఒత్తిళ్లు పెరుగుతున్నాయి. ఇటు శాఖాపరమైన పనులు, వాటి టార్గెట్లతో పాటు ఈ సర్వేల టార్గెట్లు మరి డాష్ బోర్డులు, పరుగు పందాలు సచివాలయ ఉద్యోగులు సమితులై పిట్టల్లా రాలిపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఒక వ్యవస్థలో ఎంతమంది ఉద్యోగులు అనారోగ్యంతో బాధపడుతూ బ్రెయిన్ స్ట్రోకు, హార్ట్ స్ట్రోకులు వస్తూ బలవన్ మరణాలు పాలు పడుతున్నారంటే ఎక్కడో తప్పు జరుగుతుంది. దీనిని ప్రభుత్వం గుర్తించి వ్యవస్థలోని ఆ లోపాలను సరిదిద్ది ఉద్యోగుల ప్రాణాలు కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉన్నదని, ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల్లోనే బ్రెయిన్ స్ట్రోకులు, హార్ట్ స్ట్రోకులు రావటం, ఒత్తిళ్లు భరించలేక, అవమానాలు భరించలేక ఆత్మహత్యలు చేసుకోవటం జరుగుతున్న తప్పులను ఎత్తి చూపిస్తుంది అని తెలియజేశారు.
ఈరోజు నరసరావుపేట పట్టణంలో రాష్ట్ర వ్యాప్తంగా అకస్మాత్తుగా చనిపోతున్న సచివాలయ ఉద్యోగులకి సంతాపం తెలియజేస్తూ ఈ విషయాన్ని ఇప్పటి వరకు గవర్నమెంట్ పట్టించుకోకపోవడం, దీన్ని అడ్రస్ చేయకపోవడం అనేది చాలా బాధాకరంగా ఉంది. ఇది గవర్నమెంట్ దృష్టిలో ఉంచడం కోసం ఈరోజు నరసరావుపేట మున్సిపాలిటీ దగ్గర నుంచి ఆర్డీఓ గారి ఆఫీసు వరకు శాంతియుతంగా కొవ్వొత్తుల ర్యాలీ అనేది చేపట్టడం జరిగింది. అతి తక్కువ సమయంలో పని ఒత్తిడి వల్ల ఇలా పిట్టలు రాలిపోయినట్టు సచివాలయ ఉద్యోగులు రాలిపోతూ ఉన్నారు అంటే దీన్ని అట్లీస్ట్ అడ్రస్ చేయాలి కదా, నోటీస్ చేయాలి కదా, ఎందుకు జరుగుతుంది లోపం, ఎందుకు చనిపోతున్నారు? థర్టీ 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 ఫైవ్ ఇయర్స్లో వయసులో వాళ్ళకే బ్రెయిన్ స్ట్రోకులు, హార్ట్ అటాక్లు ఎందుకు వస్తున్నాయి, బలవాన్ మరణాలు, ఆత్మహత్యలు ఎందుకు చేసుకుంటున్నారు? మీరు చూస్తే అనకాపల్లిలో ఒక అధికారి చేసిన హెరాస్మెంట్ వల్ల సూసైడ్ చేసుకొని చనిపోయారు. ఇప్పుడు ఆ విషయం మన సచివాలయ ఉద్యోగులు యాజిటేషన్ చేయడం వల్ల హ్యూమన్ రైట్స్ వాళ్ళ దృష్టిలో కూడా వెళ్ళింది. ఇది స్టేట్ వైడ్గా ఒక ప్రభుత్వం ఒక ఎంక్వైరీ కమిటీని నియమించి సచివాలయ ఉద్యోగులు ఇప్పటివరకు ఎంతమంది చనిపోయారు, ఎందుకు చనిపోయారు, ఈ వ్యవస్థలో లోపం ఎక్కడ జరుగుతుందనేది ఐడెంటిఫై చేయాల్సిన అవసరం ఉంది. ప్రతిదానికి సచివాలయ ఉద్యోగులు ఉన్నారని చెప్పేసి శాఖలతో సంబంధం లేకుండా ప్రతి సర్వే ఇప్పుడు కూడా యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వే అని తెచ్చారు. ఇలా దీనికే సిమిలర్గా ఉండే రాబోయే సెన్సెస్ అనేది ఉంది. సెన్సెస్కి యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వేకి చాలా దగ్గర పోలికలు ఉన్నాయి. ఇప్పుడు తిరుగుతూ ఉంటే ఓటీపీలు చెప్పాలంటే ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్న పరిస్థితి ఉంది. మీరు సైబర్ క్రైములు జరుగుతున్నాయని మీరే చెప్తున్నారు, ఓటీపీలు ఎట్లా చెప్పాలి, మా ఆధార్ కార్డులు ఫోటోలు ఎందుకు తీసుకొని ఇవ్వాలి అని చెప్పేసి ప్రతిరోజు సచివాలయ ఉద్యోగులు ఒక యుద్ధంలాగా బయటికి వెళ్ళి ఫీల్డ్లో జరుగుతుంది. ఈ సర్వేలకి చెప్పి బయటికి పంపిస్తున్నారు, బయటికి వెళ్ళిన ఉద్యోగులు ఆఫీసుల్లో ఉండట్లేదు అని చెప్పేసి ఒక నెగిటివ్ ప్రాపగాండా అనేది రకరకాలుగా సచివాలయ ఉద్యోగుల మీద బురద జల్లే ప్రయత్నం జరుగుతూ ఉంది. సర్వేల మీద బయటికి పంపిస్తుంది వాళ్ళే, మరియు ఆఫీసుల్లో ఉండట్లేదు అని చెప్పేసి మా మీద నెగిటివ్ ప్రచారం చేస్తుంది వాళ్ళే. ఒక వ్యవస్థని ఒక కుక్కని చంపేటప్పుడు పిచ్చి కుక్క అని ముద్రేసి ఎట్లా చంపుతారో, ఒక వ్యవస్థను నాశనం చేసేటప్పుడు అది ఒక అవినీతి వ్యవస్థ లేదంటే దాని అవసరం లేదు అనేటట్టుగా ఏదైనా జరుగుతుందా అనేటట్టుగా సచివాలయ ఉద్యోగుల భయభ్రాంతులకు గురి అవుతా ఉన్నారు. ఇప్పటిదాకా ఆరు సంవత్సరాలు అయింది, ప్రమోషన్ లేదు, లైన్ డిపార్ట్మెంట్ లేదు, నోషనల్ ఇంక్రిమెంట్లు లేవు. వీటి గురించి ఒక్క ఫార్వర్డ్ ఒక ముందడుగు కూడా లేకుండా వీటి మీద మాత్రం ఉద్యోగుల మీద చర్యలు మాత్రం గట్టిగా తీసుకుంటా ఉన్నారు. యూనిఫైడ్ సర్వే గురించి రాష్ట్ర వ్యాప్తంగా షోకాజ్ నోటీసులు ఇస్తూ ఉన్నారు, సస్పెండ్లు చేస్తూ ఉన్నారు. ఒక మనిషి ఎన్ని సర్వేలని చేయాలి, ఒక కుటుంబం ఎన్నిసార్లు అని ఓటీపీలు చెప్పాలి అనేసి క్వశ్చన్ చేస్తూ ఉంటే మేము ఏం చెప్పలేని పరిస్థితిలో ఉన్నాం. ఐడి కార్డు చూపించినా కూడా నాకు జరిగిన చెప్తున్నా, ఐడి కార్డు చూపించిన ఐడి కార్డు ఫ్యాబ్రికేట్ చేస్తారు, మీ లాగిన్లో గవర్నమెంట్ లాగిన్లో మీ ఫోటో చూపించండి అని చెప్పి ప్రజలు ప్రశ్నిస్తున్న పరిస్థితి ఉంది. వాళ్ళని తప్పు పట్టలేము, ఎందుకంటే సైబర్ క్రైములు జరుగుతూ ఉన్నాయి కాబట్టి ఓటీపీలు ఆధార్లు తంబులు వేయాలంటే వాళ్ళు భయపడతా ఉన్నారు. ఆడపిల్లలకి ఉదయం ఏడింటి నుంచి నైట్ పదింటి దాకా పనిచేయాలని చెప్తా ఉన్నారు. రాష్ట్రంలో ఏమైనా ఎమర్జెన్సీ నడుస్తుందని నేను అడుగుతా ఉన్నా. ఎమర్జెన్సీలో అయితే బియాండ్ టైం లిమిట్స్ మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఎలక్షన్ డ్యూటీ అయితే బియాండ్ టైం లిమిట్స్ మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఏదైనా ప్రకృతి విప విపత్తులు లాంటివి ఏమైనా జరిగితే మేము సిద్ధంగా ఉన్నాం. కరోనా టైంలో ఫ్రంట్ లైన్ వారియర్స్ లాగా చనిపోతున్న మా చేతులతో కరోనా రోగుల్ని పట్టుకుని హాస్పిటల్ తీసుకెళ్ళిన రోజులు ఉన్నాయి. కానీ ఎమర్జెన్సీ లేని ప్రయత్నంలో కూడా ప్రతిరోజు ఒక ఎమర్జెన్సీ లాగా ఏడింటికి రావాలి, పదింటి దాకా సర్వే చేయాలి. ఉదయం పూట సర్వర్ రాదు, మరి సర్వర్ రాకుండా ఆ సర్వర్లు ఇచ్చిన వాళ్ళ మీద మీరు ఏ యాక్షన్ తీసుకుంటారు అనేది టార్గెట్లు. ఈ డాష్ బోర్డు పరుగు పందెంలో సమిధులైపోతున్నారు, పిట్టల్లా రాలిపోతున్నారు సచివాలయ ఉద్యోగులు. దాని మీద మీరు ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి. ఆ సచివాలయ ఉద్యోగుల మీద ఎంక్వైరీ ఏదైతే జరిగి ఎంతమంది సచివాలయ ఉద్యోగులు చనిపోయారు వాళ్ళ మీద ఎంక్వైరీ నిర్వహించి వాళ్ళకి ఇప్పటిదాకా ఎక్స్గ్రేషియా లేదు, ఒక కంపాషనేట్ అపాయింట్మెంట్ లేదు, బ్రెయిన్ స్ట్రోకులు హార్ట్ స్ట్రోకులు వచ్చిన వాళ్ళకి ఈహెచ్ఎస్ పనిచేయడం లేదు. ఏ వాళ్ళకి ఎట్లా అండి, పదిహేను వేలతో అప్పులు చేసి రెండున్నర సంవత్సరాలు గడిపారు. ఆ అప్పులు ఇప్పటికీ తీర్చుకోలేకపోతున్నారు. ఈ పని ఒత్తిడి వల్ల హాస్పిటల్కి గురవుతూ ఉన్నారు. ఈ హాస్పిటల్ ఖర్చుల కోసం మళ్ళీ అప్పులు బాధపడాల్సి వస్తుంది. ఆర్థికంగా మానసికంగా క్షోభం అనుభ అనుభవిస్తున్న ఈ సచివాలయ ఉద్యోగుల్ని ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఏదైతే ఇప్పుడు మన అలీ సార్ గారు చెప్పారో దా అది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం అండి. పని ఒత్తిడి అయితే మాత్రం చాలా ఎక్కువగా ఉండి ఇంట్లో సమస్యలు కానీ లేకపోతే ఏదైనా ఈ ఆఫీస్లో వచ్చేటప్పటికి ఈ పని ఒత్తిడితోటి చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. డాష్ బోర్డు ప్రతి నిమిషం ప్రతి అరగంటకి అరగంటకి డాష్ బోర్డు. అదేవిధంగా ఉదయం ఏడు గంటలకే లాగిన్ అవ్వాలి అని చెప్తున్నారు. ఏడు గంటలకే లాగిన్ అవ్వని వాళ్ళ పరిస్థితి వెంటనే ఎవరెవరైతే లాగిన్ అవ్వలేదో అనేది డాష్ బోర్డు పెడుతున్నారు. ఈ రోజుకి ఎన్ని దాదాపు నలభై యాభై ఆ, చేయాలి, సర్వే చేయాలి అని చెప్పేసి చెప్తున్నారు. ఒక్కొక్క ఫ్యామిలీకి వర్క్ చేయడానికే దాదాపు ముప్పై ఐదు నిమిషాల నుంచి నలభై ఐదు నిమిషాలు పడుతుంది. అలాంటప్పుడు నలభై ఎలా టార్గెట్ ఇస్తారు? ఆ విధంగా అసలు వర్క్ చేసేటప్పుడు ఆ, ఏ ఎన్- ఎంతసేపు పడుతుంది, ఏమేం క్వశ్చనేర్ అడుగుతుంది అని చెప్పేసి ఒకసారి చూడాలి. ఇంకొకటి, కనీసం ఒక అనౌన్స్మెంట్ అనేది రావాలి. ఇది ఇలా మా సచివాలయ ఉద్యోగులు ఈ ఈ ప్రక్రియ కోసం వస్తున్నారు, వీళ్ళకి సహకరించండి అని చెప్పేసి కంపల్సరీ ఒక నోట్ చేసినట్టయితే కనుక మా పని చాలా ఈజీ అవుతుంది. ఒక్కొక్క ఇంటికి వెళ్తే ఎంత అసహనంతో బయటకు వస్తున్నాం అనేది మాకు తెలుసు. ఎందుకంటే చాలా చాలా ఇదిగా మాట్లాడతారు, చాలా తక్కువ చేసి మాట్లాడతారు. ఎందుకు మేము తక్కువ, మేము దేంట్లో తక్కువ, మేము వర్క్ చేయట్లేదా? అదే ఆ, మనల్ని ఎప్పుడైనా సరే సచివాలయకు వచ్చినప్పుడు తలుపులు వేసి ఉంటున్నాయి, లేకపోతే ఎవరు లేరు అని అంటారు. ఎందుకు ఉండట్లేదు? ఈ సర్వేలన్నీ ఎవరు చేస్తున్నారు? ప్రతి ఇంటికి వెళ్ళి కంపల్సరీ క్యాప్చర్ చేయాలంటున్నారు, ప్రతిదీ ఓటీపీ అని అంటున్నారు. అసలు ఆ ఓటీపీ ప్రక్రియలో మేము ఎన్ని రకాలుగా ఆ, ఇబ్బందులు పడ్డామనేది మాకు తెలుసు. దయచేసి ఆ ఓటీపీలు అనేది లేకుండా ప్రతి సర్వే అనేది ఆ, కొంచెం ఈ ఒత్తిడి తగ్గించి మమ్మల్ని కొంచెం ఆదుకోవాలని మేము ఆ, గవర్నమెంట్ని సవినయంగా ఆ, ప్రార్థిస్తున్నాం.